అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ మాస పంచమి. దీని ప్రత్యేకత జగద్గురు ఆది శంకరాచార్యుల వారు జన్మించినటువంటి తిథి. రామానుజాచార్యుల వారు కూడా ఇదే రోజున జన్మించారు. మహనీయులు పుణ్యదినాన్నే జన్మిస్తారు కదా. కాబట్టి అందరికీ ప్రప్రథమంగా ఆది శంకరాచార్యుల వారి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వారి గురించి రెండు మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? వినండి. ఆది శంకరులు కారణ జన్ములు. ఆయన కేరళలోని కాలడి సమీపాన గల పెరియార్ నదీ తీరాన ఉన్నటువంటి ఒక నంబూద్రి బ్రాహ్మణ అగ్రహారంలో శివగురు ఆర్యాంబ అనే పుణ్య దంపతులకు జన్మించారు. వారిరువురికి వివాహానంతరం చాలా సంవత్సరాలు సంతానం కలుగలేదు. అందుకు శివగురు అతని భార్య ఆర్యాంబ ఇద్దరూ కూడా ఆ పరమ శివుణ్ణి భక్తి ప్రపత్తులతో సేవించుకొని తమకొక సంతానాన్ని ఇమ్మని వేడుకుంటారు. ఆ శివుడు ప్రత్యక్షమై అనేక మంది సంతానం, ఉపయోగం లేని సంతానం, ఏమాత్రము విద్యాబుద్ధులు లేని సంతానం కావాలా, లేదా ఒకే ఒక కుమారుడు అల్పాయుష్కుడై మహాపండితుడు జగద్గురువు కాగలిగినటువంటి సంతానం కావాలా అని అడిగినప్పుడు వారు మందమతులైనటువంటి అనేక మంది సంతానం కంటే అల్పాయుష్కుడైనప్పటికీ సకల వేద శాస్త్రాలు చదివిన మహాపండితుడై జగద్గురువుగా పేరు తెచ్చుకునే సంతానమే పుత్ర సంతానం తమకు ఇమ్మని వేడుకున్నారు. తథాస్తు అన్నాడు. ఆ విధంగా ఆది శంకరుల వారు శివగురు ఆర్యాంబ ఇద్దరి ప్రియపుత్రుడుగా వరపుత్రుడుగా జన్మించాడు. అతడు ఆ పరమేశ్వరుని, ఆ శంకరుని కృపతో జన్మించాడు కాబట్టి అతనికి శంకరాచార్యుడు అని నామకరణం చేశారు. దినదిన ప్రవర్ధమానమై పెరుగుతున్నాడు.
ఆ ఆది దేవుడు, ఆది యోగి, ఆది గురువైన పరమశివుని వరప్రసాది కదా, చకచక సకల విద్యలు నేర్చుకున్నాడు. అయితే ఆయన తండ్రి శివగురు అనారోగ్యంతో దివికి వే చేరుకున్నారు. శివుని పాదాలలో చేరిపోయాడు. అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన ఆది శంకరుల వారు తల్లికి చక్కగా, అమ్మా నేనున్నాను, నీవెందుకు వ్యథ పడతావు అని మాట ఇచ్చి తల్లిని కంటికి రెప్పలా చూసుకున్నాడు. పెరియా నది చాలా దూరంగా ఉంది. ఆమె అక్కడికి వెళ్ళి రోజు శివుని పూజకు నీరు తెచ్చుకోలేక శ్రమ పడుతుంటే చూడలేక ఆది శంకరుల వారు అతి చిన్న వయసులోనే, ఐదు సంవత్సరాల వయసులోనే ఆ పెరియా నది నుంచి ఒక పాయ తన ఇంటి ముందుగా ప్రవహించేటట్టు పరమశివుని వేడుకున్నాడు. అలాగే జరిగింది. చూసారా, పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నదానికి ఇదే కారణం. ఐదు సంవత్సరాల వయసులోనే ఆయన సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు. వేద పండితుడిగా ఎదిగిపోయాడు ఐదు సంవత్సరాల వయసులోనే. మూడేండ్ల వయసులో తండ్రిని కోల్పోయాడు. ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు. ఆ తరువాత ఆ శంకరుల వారికి అతి చిన్న వయసులోనే ప్రపంచం మీద విరక్తి కలిగింది. ప్రాపంచిక సుఖాలంటే తుచ్చమైనవని ఆయనకు అర్థమయ్యింది చిన్న వయసులోనే. అందుకే ఆయన సన్యసించడానికి నిశ్చయించుకున్నాడు. తల్లిని ఒప్పించే ప్రయత్నం చేశాడు. ఏ కన్న తల్లి అయినా అల్పాయుష్కుడైనటువంటి బాలకుడు సన్యసించి గృహాన్ని వదిలి వెళ్ళిపోతే ఏ తల్లి అయినా తట్టుకోగలదా? ససేమిరా అన్నది. సరే, తల్లి అనుమతి లేకుండా సన్యాసం స్వీకరించకూడదు, అది ఆనాటి నియమం.
శంకరుల వారు దినదిన ప్రవర్ధమానై పెరుగుతున్నాడు. ఎను ఎనిమిదేళ్ల వయసులో బ్రాహ్మణులకు ఉపనయనం జరగాలి. ఉపనయనం పూర్తి అయ్యింది. ఇప్పుడు ఆయన సర్వసన్నద్ధుడైనాడు. దేనికి? సన్యాసం స్వీకరించడానికి. తల్లి ఒప్పుకోదు. మరి ఏం చేశాడైనా తన దివ్య శక్తితో మాయ అంటే తల్లి బట్టలు ఉతుకుతూ ఉంది నదిలో, ఈయన స్నానం చేస్తూ ఉన్నట్టు ఒక మొసలి వచ్చి ఆయన కాలు పట్టి లాగినట్లు భ్రమను కలిగించాడు తల్లికి. తాను కూడా అయ్యో మొసలి మొసలి కాపాడండి అని అందరినీ వేడుకుంటాడు. ఎవ్వరూ లేరు. నిస్సహాయురాలైనటువంటి తల్లి అయ్యో నాయనా అని ఎంతో దుఃఖంతో బాధతో నేనేమీ చేయలేకున్నానే అని విలపించింది. అమ్మా, ఒక మార్గం ఉంది. ఏమిటి నాయనా? వెంటనే చెప్పు. నీవు నేను సన్యాసము స్వీకరించడానికి అంగీకరించినట్లయితే ఈ మొసలి నన్ను వదిలేస్తుందని చెప్పాడు. తల్లి ఆలోచించలేదు, వెనక ముందు ఆడలేదు. సరే నాయన, అలాగే సన్యాసం స్వీకరించు అని చెప్పగానే మొసలి మాయమైపోయింది, భ్రమ తొలగిపోయింది. ఒకరోజు సుముహూర్తాన ఆయన సన్యాసి వేషధారి అయి తల్లి నుంచి సెలవు తీసుకొని బయలుదేరాడు. అలా అలా ఆయన బయలుదేరుతూ నర్మదా నది తీరాన చేరాడు. అక్కడ ఉన్నటువంటి వనములో ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి గురువును దర్శించుకున్నాడు. ఆయన ఆశ్రయం కోరాడు, ఆయన శిష్యరికం కోరాడు. ఆయన ఎవరో కాదు, గోవింద భగవత్పాదుల వారు. ఆయన శంకరుని అనేక విధాలా పరీక్షించాడు. ఆ పరీక్షల్లో శంకరులు విజయవంతంగా గురువును ఒప్పించాడు, శిష్యరికం స్వీకరించాడు. అయితే శంకరుల వారికి శిష్యస్థానం కాదు, గురుస్థానమే ఉండాలని అక్కడున్నటువంటి విద్యార్థులందరికీ అతన్ని గురువుగా నియమించాడు. తనకు తెలిసిన సకల శాస్త్రములు వారికి బోధించమని కోరుకున్నాడు. అలా కొన్ని రోజులు అయిన తరువాత గురువు గారి దగ్గర ఆయన సెలవు తీసుకున్నాడు. ఆ సమయంలోనే ఆయన కొన్ని దివ్యమైనటువంటి కావ్యాలను, భజగోవిందం అనేటువంటి అద్భుతమైనటువంటి శ్లోక సముదాయాన్ని రచించారు.
కనకధార స్తోత్రం కూడా ఆయన నోటి నుంచి వెలువడినటువంటి ఒక మహా శ్లోకాల సముదాయం. భగవద్గీతకు భాష్యం కూడా రచించాడు. గురువుగారి దగ్గర సెలవు తీసుకొని శృంగేరి చేరుకొని శృంగేరిలో ఒక పీఠాన్ని స్థాపించారు. అలాగే పూరి చేరుకొని గోవర్ధన పీఠాన్ని స్థాపించారు. ద్వారక చేరుకొని ద్వారకా పీఠాన్ని స్థాపించారు. హిమాలయాల్లో కేదార్నాథుని దర్శించుకొని అక్కడ ఒక కేదార్నాథ్ పీఠాన్ని కూడా ఆయన స్థాపించారు. నాలుగు పీఠాలు స్థాపించి ఆయన ఆసేతు హిమాచల పర్యంతం మూడు మార్లు పర్యటించి అనేక పుణ్యక్షేత్రాలు దర్శించి అనేక దేవల దేవాలయాలు పునరుద్ధరించారు. శ్రీపీఠం యొక్క శ్రీ చక్రాలు స్థాపించారు. కొన్ని నూతన ఆలయాలు కూడా ప్రారంభించారు. అలా ధర్మ ప్రచారాన్ని చేస్తూ ఆయన జగద్గురువుగా పేరు తెచ్చుకున్నారు. కాశీలో మహాపండితులను కూడా ఓడించాడు. అక్కడ మండన మిత్రుడనేటువంటి ఒక మహాపండితుణ్ణి కూడా ఓడించి ఆ తరువాత ఆయన అలా అలా హిమాలయాల వైపు పయనిస్తూ దారిలో ఒక చండాలుడు ఎదురైతే శిష్యులు, అతని శిష్యులు, ఏ చండాలుడా తొలగు తొలగు, గురువుగారు వస్తున్నారనేసరికి, గురువుగారా, నీ గురువుగారు అంత గొప్పవారా, నాకంటే గొప్పవారా అని ఆ చండాలుడు ఏవేవో మాటలు పలికి అవమానపరిచే ప్రయత్నం చేశారు. అప్పుడు శంకర్ల వారు ఆ చండాలుని పాదాల మీద పడి అజ్ఞానుల అమాయకుల మూర్ఖత్వాన్ని మన్నించమని వేడుకున్నాడు. ఆ చండాలుడు ఎవరో కాదు, ఆ పరమశివుడే. ఎందుకు అలా వచ్చాడంటే, ఏదైనా అహంకారం అంటే ఒక గురువు అనే అహంకారం, పండితుడనే అహంకారము ఉండకూడదని తొలగించాలని అలా పరీక్షించారు పరమశివుల వారు. శిష్య బృందంతో పాటు ఆయన హిమాలయ పర్వతాలు అధిరోహిస్తూ వెళ్ళారు. దారిలో ఇక తనకు ముప్పై రెండేళ్ల వయసు నిండింది. ఇక తాను ఈ భూలోకానికి వదిలి ఆ స్వర్గలోకానికి వెళ్ళే తరుణం ఆసన్నమైనదని అర్థమైంది. శిష్యులందరినీ దయచేసి మీరు ఇక్కడ ఆగిపోండి అని వారిని కోరి ఆయన అలా అలా కేదార్నాథ్ దాటి కొండల మధ్య బండల మధ్య అలా అలా వెళుతూ అలసిపోయి కూర్చున్నారు. అలసట వచ్చిందంటే ఆ మరణం ఆసన్నమైందని అర్థమయ్యింది. ఆయన అలాగే తన యొక్క ప్రయాణం కొనసాగించి హిమాలయ పర్వతాల్లో ఆయన అంతర్ధానమైపోయారు. చూసారా దివ్య పురుషుల చరిత, కారణ జన్ముల యొక్క చరిత ఎలా ఉంటుందో. ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే ఆయనకు పరమశివుడు అనుమతి ఇచ్చాడు. ఆ ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే ఆయన యొక్క తన యొక్క పాండిత్యాన్ని, తన శాస్త్ర జ్ఞానాన్ని పీఠాల ద్వారా, నూతన ఆలయాల నిర్మాణాల ద్వారా ఎంతోమంది ఆచార్యులను ఆయన తయారు చేసి ధర్మాన్ని పునరుద్ధరించి ఆ విధంగా ఆయన స్వర్గస్థులు కావడం, శివ సన్నిధికి చేరుకోవడం జరిగింది. శుభం భూయాత్. ఈ విధంగా దివ్య పురుషుల యొక్క చరిత్ర తెలుసుకుందాం. ఈరోజు మరొక్కసారి శుభాకాంక్షలు. శ్రీ ఆది శంకరాచార్యుల వారు, ఈయనకు మాత్రమే జగద్గురు అనేటువంటి బిరుదు కాదది, అర్హత. ఆయన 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 ఒక్కడే అర్హుడు. జగద్గురు శ్రీ శ్రీ ఆది శంకరాచార్యుల వారి జయంతి శుభాకాంక్షలతో ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు.